కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. వెంకటేశ్వర్లు వెళ్ళిపోయాడు. రచన సత్యవతి. ఊరవతల కాలువలో స్నానం చేస్తూ సూర్యోదయాన్ని చూసి ఆనందించడం ఇవాల్టి మాట కాదు. పసుపు తాడు మెడలో వేసుకుని ఏరు దాటి ఈ గడ్డ మీద కాలు పెట్టిన మర్నాటి నుంచి క్రమం తప్పకుండా జరుగుతున్న విషయమే. ఇత్తడి బిందెని కాల్వ ఒడ్డున ఉన్న ఒండ్రుమట్టితో తోముకోవడం, తెచ్చుకున్న బట్టల్ని బండ మీద బాది బాది ఉతుక్కోవడం, ఆ పైన హాయిగా స్నానం, ఈలోగా సూర్యోదయం. ఇవాళ సూర్యుడు ఇంకా తేజోవంతంగా ఉన్నట్లనిపించింది ఆదిలక్ష్మికి. 25 ఏళ్ల ముందర కన్నా ఇష్టంగా రాని, కష్టంతో రాని ఈ దినచర్య తన జీవితంలో ఒక భాగమైపోయింది. ఇది తప్పిపోతున్నందుకు ఒక పక్క ఆనందమే అయినా మరోపక్క విచారంగానూ ఉంది. నీకేమమ్మా, ఇంక నుంచి హాయిగా ఇంట్లోనే స్నానాల గది ఉంటుంది. వేడినీళ్లు పెట్టుకుని స్నానం చేస్తాం. ఏ జన్మలో ఏ నోము నోచుకున్నావో వెంకటేశుల్ని కన్నావు, నీ కష్టాలు గట్టెక్కాయి అని ఊరు వాడ ఒకటే అంటూ ఉన్నా సంతోషంతో పాటు కొంచెం భయంగా కూడా ఉంది. ఎన్నడూ ఊహించని కొత్త జీవితంలోకి అడుగుపెట్టడం గురించి. బహుశా ఇదే ఈ ఊరి ఆఖరి సూర్యోదయం చూడ్డం కావచ్చు తనకి. రెండు చేతులు ఎత్తి సూర్యభగవానుడికి నమస్కరించింది ఆదిలక్ష్మి. కళ్ళ నిండా నీళ్లు తిరిగాయి. బట్టలన్నీ గట్టిగా పిండి పిడిచలు పెట్టి గంపలో పెట్టుకుని తల మీద పెట్టుకుని ఒడ్డుకు వచ్చింది. ఇప్పుడు మంచినీళ్ల పంపులొచ్చాయి. వీళ్ళకు కూడా మంచినీళ్ళ అన్నట్లు ఏడుస్తూ వస్తాయి. షావుకారు సుబ్బయ్య గారింటి మింద గదంతా నీళ్ల ట్యాంకు మంచినీళ్లతో నిండాలి. సర్పంచ్ గారిది, పెద్ద డాక్టర్ది, ఇంకా కామందు గారిది, ఇలా వాళ్ళందరి ట్యాంకులు మోటార్లు నింపేస్తాయి. ఈలోగా పంపులు కట్టేస్తారు. వాళ్ళకి బట్టలు ఉతుక్కోవడానికి, అంట్లు తోముకోవడానికి, స్నానాలకి, ఆఖరికి పైఖానా దొడ్లో పంపులకి కూడా మంచినీళ్ళే. ఇక్కడేమో రెండు బిందెలు వచ్చేసరికి నీళ్లు పీకేస్తాయి. ఉండటానికి తనకి ఓ బావి ఉంది. ఏం లాభం, సముద్రం నీళ్ళలా ఉంటాయవి. తోమిన గిన్నెలు నల్లబడిపోతాయి, బట్టలకి మురికిపోదు. పంపు వచ్చినంతసేపు అక్కడ నిలబడి నిలబడి నీళ్లు తెచ్చుకోవాలి. నీకేంలే ఆదిలచ్చమ్మ, నీ కట్టాలు తీరిపోయినాయి. హాయిగా రేపటి నుంచి సాకల్ని ఎట్టేసుకుంటావు, సుఖపడతావు. కొంత అసూయ, కొంత అభినందన అందరి గొంతుల్లో. ఏందో పిచ్చినాయనకి దిష్టి పెట్టేస్తున్నారు. వెంకటేశ్వర్లు సాయంత్రం వస్తున్నాడు. ఇక్కడ గోటి బిళ్ళలాడిన వెధవ, ఆళ్ల నాయనకి బీడీ కట్టెలు మోసిన గుంటడు, ఆళ్ళమ్మకి పంపుకాడ్నుంచి నీళ్లు మోసి పెట్టిన పసి సన్యాసి ఊరికి, పేటకి, వంశానికి, కుటుంబానికి, తల్లిదండ్రులకి ఖ్యాతి తెచ్చాడు. కష్టాలు తీర్చాడు. ఊబిలో నుంచి లాగి స్వర్గంలోకి తీసుకువెడుతున్నాడు.
పుణ్యం అంటే వాళ్ళదే. సాంబయ్య తాగితేనేమి, ఆదిలక్ష్మిని కొడితేనేమి? ఆదిలక్ష్మి నిజంగా దేవతనుకో. అందుకే దానికి దేవుడు మేలు చేశాడు. మంచితనం ఊరికే పోదు. వెంకటేశ్వర్లకి వచ్చిన ఉద్యోగం సానా మంచిదంట. నౌకర్లు చాకర్లు మంది మార్బలం పైన కూడా బాగా సంపాదన ఉంటుందంట.
మన షౌకారు గారి రెండో అల్లుడు సేయడంలే అలాంటిదేనంట. ట్రైనింగ్ అయిపోయి పోస్టింగ్ వేయించుకుని వస్తున్నాడు. ఏ ఊరేశారో ఏమో. ఆదిలక్ష్మి ఇల్లలికింది. గోడలకి సున్నం వేసింది. మంచానికి ఉన్న నవార్లన్నీ ఉడకబెట్టి ఉతికి తెల్లగా చేసి అల్లింది. దుప్పట్లన్నీ కాల్వ దగ్గర బాది బాది ఉతికింది. ఇంట్లో రవ్వంత బూజు లేకుండా దులిపింది. సాంబయ్య తెనాలి నుంచి కప్పులు కొనుక్కొచ్చాడు. ఇన్స్టెంట్ కాఫీ పొడి తెచ్చాడు. సాంబయ్య చెల్లెలు సావిత్రి మేనల్లుడొస్తున్నాడని బియ్యం పిండి స్వయంగా కొట్టి అరిసెలొండి తెచ్చింది. సావిత్రి కూతురు జ్యోతి వెంకటేశ్వర్లకి ఈడు. దాన్ని కొట్టి తిట్టి చదివించి 10th pass చేయించి తెనాలి కాలేజీకి పంపిస్తుంది. అదంతా వెంకటేశ్వర్లు కోసమే. జ్యోతిని ఇవాళ కాలేజీకి వెళ్ళొద్దంది సావిత్రి. సాంబయ్య తెల్లని ఇస్త్రీ పంచె కట్టాడు. అతనిప్పుడు ఏరా సాంబయ్య కాదు, వెంకటేశ్వర్లు గారి తండ్రి సాంబయ్య గారు. బీడీలు మానేస్తాడు, మంచి సిగరెట్లు తాగుతాడు. ఆనా కాని సారాయి మానేసి ఆ అబ్బాయిని బ్రతిమాలి రోజుకో క్వార్టరు మంచి మందు కొనుక్కుంటాడు. సాంబయ్య రెండో కొడుకు వెంకటేశ్వర్లు తమ్ముడు గోపాలకృష్ణుడు చదువుకోలేదు. అలాగని చదువుకోకుండానూ ఉండలేదు. వాడు అప్పటి నుంచి చదువుకుంటూనే ఉన్నాడు. కానీ ఇంకా ఇంటర్ పాస్ కాలేదు. ఇదిగో వెంకటేశ్వర్లే వాడినొక దారికి తీసుకురావాలి. వెంకటేశ్వర్ల చెల్లెలు లక్ష్మి తెనాలి కాలేజీలో BA చదువుతుంది. అన్నలా పెద్ద చదువులు చదవాలని, పెద్ద ఉద్యోగం చేయాలని కలలు కంటుంది. అందరి కలలు నిజమయ్యే సమయం ఆసన్నమైంది. వెంకటేశ్వర్లు సాయంత్రం వస్తున్నాడు. ఆడు పెట్టెలయి మోసుకొని రాలేడు, నువ్వెళ్ళి బస్టాండ్ కాడ ఉండు, ఏ బస్సులో వస్తాడో ఏమో అని గోపాలకృష్ణుణ్ణి 4 గంటల నుండే బస్టాండ్లో నిలబెట్టాడు సాంబయ్య. వీధి వీధంతా వెంకటేశ్వర్ల కోసం ఎదురు చూస్తుంది. ఊరు ఊరంతా కూడా ఎదురు చూస్తుంది. సాయంత్రం 5 గంటల వేళ లక్ష్మి వీధి వాకిట్లో దుమ్ము అనగడానికి పేడనీళ్లు చల్లి ముగ్గు వేసింది. ఆదిలక్ష్మి వసారాలో నవారు మంచం వేసి శుభ్రమైన దుప్పటి వేసింది. గేదె దగ్గర అప్పటికప్పుడు గోరువెచ్చని పాలు తీసుకొచ్చింది. లక్ష్మి కప్పులన్నీ తలతలా తోమి పెట్టింది. ఈడు మన కొడుకు కదా, ఏం ఏంటిలాగా పరాయివాడొస్తున్నట్లు మనమందరం అడావుడి పడిపోతున్నాం అని ఆశ్చర్యపడింది ఆదిలక్ష్మి పల్లెంలో హారతి సిద్ధం చేస్తూ. ఆడికి రాగానే హారతి పట్టు వదినా అని సావిత్రి ఇందాకే చెప్పిపోయింది. బస్టాండ్లో బడ్డీ కొట్టు దగ్గర నిలబడి కాళ్ళు పీకుతున్న గోపాలకృష్ణుడు హారతి పళ్ళెం పక్కనెట్టుకుని నవారు మంచం మీద కూర్చుంటే దుప్పటి మాస్తుందని కింద కూర్చున్న ఆదిలక్ష్మి, వీధి మొదట్లోనే నిలబడ్డ సాంబయ్య వెంకటేశ్వర్లు రావడం తాము చూడాలేమోనన్న ఆతృతతో తొంగి తొంగి చూసే ఇరుగు పొరుగులు. వెంకటేశ్వర్లు వచ్చాడు. అతను బస్సులో రాలేదు, సినిమాల్లో చూపించే ఎర్రటి కారులో వచ్చాడు. ఒక్కడే రాలేదు, వెంట ఇంకో ఆయనతో వచ్చాడు. పెట్టెలు సంచులు లేవు, చేతులు ఊపుకుంటూ వచ్చాడు. ఆదిలక్ష్మి ఉలిక్కిపడి వెంకటేశ్వర్లకు హారతిచ్చింది. అతనితో వచ్చిన ఆయన్ని చూసి ఆ కారు అయిందని గ్రహించింది. డ్రైవరు పండ్ల బుట్ట తెచ్చి గుమ్మంలో పెట్టాడు. ఈయన వెంకట్రామయ్య గారమ్మ, నేను హైదరాబాద్లో ఉండి పరీక్షలకి ప్రిపేర్ అయినప్పుడు నాకు చాలా సహాయం చేశారు. వీళ్ళ అమ్మాయి అనురాధ కూడా నాతో పరీక్షలు వ్రాసింది. తనకి సెలక్షన్ రాలేదనుకో. ఓట్లడగడానికి వచ్చే రాజకీయ నాయకుల్లా ఆయన అందరికీ నమస్కారం చేసి మంచం మీద కూర్చున్నాడు. వాళ్ళిద్దరి పక్కన తను కూర్చోవచ్చా కూర్చోకూడదో అర్థం కాలేదు సాంబయ్యకి. నిలబడి చూస్తున్న సాంబయ్యకి లక్ష్మి ఒక కుర్చీ పీట వేసి కూర్చోమంది. ఇక్కడ కూర్చోనానా అని జరిగి కొడుకు తనకి మంచం మీద చోటివ్వలేదని సాంబయ్య అనుకోలేదు, కానీ ఆదిలక్ష్మి అనుకుంది. అంత ఖరీదైన మనిషిని వెంట పెట్టుకుని రావడం ఎవ్వరికీ నచ్చలేదు. వాళ్ళ గొంతులు మూగబోయాయి. లక్ష్మి వాళ్ళకి మంచినీళ్ళు ఇచ్చింది. నాకు ఈ మధ్య చాలా సుస్థి చేసిందమ్మా, అప్పటి నుంచి ఎక్కడికెళ్ళినా కాగబెట్టిన నీళ్లు మోసుకు తిరుగుతున్నాను అని ఆయన కారులో నుంచి చల్లని మంచినీళ్లు పోసుకునే పెద్ద డబ్బా తెచ్చుకొని అందులోంచి నీళ్లు పోసుకొని కొన్ని వెంకటేశ్వర్లకు కూడా ఇచ్చాడు. ఆదిలక్ష్మి 2 ప్లేట్లలో అరిసెలు కారపూస తెచ్చిపెట్టింది. హార్ట్ పేషెంట్నమ్మా, ఇవన్నీ తినకూడదు అన్నాడాయన. మీ సావిత్రమ్మత్త నీకోసం చేసిందిరా వెంకటేశులు అన్నది ఆదిలక్ష్మి గొంతు పెగిల్చుకొని. వెంకటేశ్వర్లు ఓ అరిసె ముక్క కొంచెం తిని తల్లిని సంతోషపెట్టాడు. అప్పటికప్పుడు తీసిన పాలు కాచి ఇన్స్టెంట్ కాఫీ పొడితో జాగ్రత్తగా కలిపిన కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది ఆదిలక్ష్మి. పాపం అది మాత్రం వద్దనలేదు ఆయన. వెంకటేశ్వర్లు తీసుకున్నాడు. ఈ కారు కోసం ఆశపడి ఈయన్ని ఎంటేసుకురాకపోతే హాయిగా బస్సులో వస్తే ఈ పాటికి అందరం ఎన్ని కబుర్లు చెప్పుకునేవాళ్ళం అనుకుంది వెంకటేశ్వర్లు చెల్లెలు లక్ష్మి.
గోపాలకృష్ణుడు దూరంగా నిలబడ్డాడు. వీడు నా తమ్ముడు అని ఆయనకి వెంకటేశ్వర్లు పరిచయం చేయలేదు. వెంకటేశ్వర్లను దిగబెట్టి ఎర్రకారాయన వెళ్ళిపోతే మాట్లాడుకోవచ్చులే అనుకున్నాడు సాంబయ్య. కానీ ఎర్రకారాయనతో పాటు వెంకటేశ్వర్లు లేచాడు. నేనొస్తానమ్మా, నాకింకా హైదరాబాద్లో పనులున్నాయి. పోస్టింగు ఎక్కడిస్తారో తెలీదు. ఈలోగా మిమ్మల్ని చూసిపోదామని వచ్చాను అన్నాడు. పోస్టింగ్ ఏదో వచ్చేదాకా ఇక్కడుండరాదు అంది ఆదిలక్ష్మి ధైర్యం కూడగట్టుకుని. చెప్పాను కదా, నాకు కొన్ని పనులున్నాయి, మళ్ళీ వచ్చి ఉంటాను అన్నాడు. ఎర్రకారులో వెంకటేశ్వర్లు వెళ్ళిపోయాడు. వీధికి ఆశాభంగం, ఊరికి ఆశాభంగం, ఇంటికి మరింత ఆశాభంగం. అప్పుడెళ్ళిన వెంకటేశ్వర్లు మళ్ళీ వచ్చాడు. ఈసారి ఎర్రకారులోనే వచ్చాడు. కానీ రాజకీయ నాయకుడు లాంటైనతో రాలేదు, ఆయన కూతురుతో వచ్చాడు. ఆ అమ్మాయి ఆదిలక్ష్మికి సాంబయ్యకి నమస్కారం చేసి కొత్త బట్టలు ఇచ్చింది. లక్ష్మికి ఒక ముత్యాల దండ, గోపాలకృష్ణుడికి ఒక రిస్ట్ వాచి ఇచ్చింది. 2 బుట్టలతో పళ్ళు, 2 ప్యాకెట్లతో స్వీట్లు ఇచ్చింది. అల్లుడి కోసం నెల రోజులు వెన్నపూస దాచి దాచి కరిగేసిన నెయ్యితో అరిసెలు వండిన సావిత్రమ్మ కళ్ళెంట నీళ్లు దారులు కట్టాయి. కూతురు చదువు కోసం పెట్టిన డబ్బంతా బూడిదలో పోసినట్లు అయిపోయింది. ఈ అమ్మాయి తమ లోక మనిషి కాదు, తమ రంగు కాదు, తమ భాష కాదు, తమ తిండి కాదు. మంచం మీద పొందిగ్గా కూర్చున్న ఆ అమ్మాయి ఇక్కడ కూర్చోండి నా పక్కన అని జరిగి ఆదిలక్ష్మికి చోటివ్వలేదు. వాళ్ళంతా నిలబడి ఉండడం చాలా సహజమన్నట్లు ప్రవర్తించింది. ఆదిలక్ష్మి పెట్టిన భోజనాన్ని వేళ్లతో కెలికి తిన్నట్లు నటించింది. ఓ పెద్ద మంత్రిగారు ఓ కూలీల కాలనీ దర్శించడానికి దయతలచి వచ్చినట్లు ఉంది అనుకుంది వెంకటేశ్వర్లు చెల్లెలు లక్ష్మి. ప్రొద్దున వచ్చిన వెంకటేశ్వర్లు సాయంత్రం దాకా ఉన్నాడు. సాయంత్రం దాకా ఉన్న వెంకటేశ్వర్లు చాలా చెప్పాడు. ఈ పల్లెటూళ్ళలో ఈ దుమ్ములో మీరుండలేరన్నాడు. కాపురం తెనాలి తరలించమన్నాడు. అక్కడ మంచినీళ్ల పంపు ఉన్న మంచి ఇండ్లు తీసుకోమన్నాడు. నెల నెల డబ్బు పంపుతానన్నాడు. అయితే మమ్మల్ని నీతో తీసుకెళ్ళవా? నన్నేసేది ఈ రాష్ట్రంలో కాదు, అక్కడ మీరుండలేరు, ఇదంతా మీకు అలవాటైన చోటు అన్నాడు. తెనాలిలో మా నాన్నగారికి ఇండ్లుంది, అది ఖాళీ చేయించి ఇస్తాం, మంచి ఇండ్లు, అందులో ఉండండి. మేము ఎప్పుడైనా వచ్చినా ఈ పల్లెటూరికి రావడం కష్టం. ఓ రోజుండాలన్నా ఆ ఇంట్లో మీరు ఎన్నాళ్ళైనా ఉండొచ్చు, నాకొచ్చే ఇండ్లే అది అంది వెంకట్రామయ్య గారి అమ్మాయి అనురాధ చాలా దయగా.
మీకేం లోటు రానివ్వను. నేను డబ్బు పంపుతాగా. ఆదిలక్ష్మి కుప్పకూలిపోయింది. 25 ఏళ్లుగా సాంబయ్య చేత తిన్న దెబ్బలన్నీ మళ్ళీ తగులుతున్నట్లనిపించాయి. కొడుకు దగ్గర ఉంటే సాంబయ్య భయంగా ఉంటాడని, తనకి వెంకటేశ్వర్లు తల్లిగా ఓ గౌరవం ఉంటుందని ఆశపడింది. రేపట్నుంచి కొడుకు మీద కోపం చూపించడానికి తను తప్ప ఇంకెవరుంటారు సాంబయ్యకి? రేపట్నుంచి ఊరి జనం అనే మాటలు భరించలేని సాంబయ్య ఎంత తాగుతాడో, ఏం చేస్తాడో ఊహించడం కూడా కష్టం. వీడి కోసం ఎంత రెక్కల కష్టం చేసింది తను. షావుకారి భార్య చీరలు ఉతకడం దగ్గర్నుండి ఒక పనా? ఎంత కారం కొట్టింది, ఎంత పిండి దంచింది. వీడు కనీసం దగ్గరకొచ్చి ఒక్కసారి భుజం మీద చెయ్యి వేసి అమ్మ అని పలకరించాడా? డబ్బు పంపుతాడట. వెంకట్రామయ్య గారి కూతురు ముందు తను ఏడవగలదా? గొంతు పూడుకుపోదా? ఎంత కష్టపడ్డా ఇన్నాళ్ళు అదంతా శారీరకమైన కష్టమే. మనసులో ఆశ ఎంత కష్టాన్నైనా మరిపించింది. ఆశే ప్రాణం. ఇప్పుడు ఇంకేం మిగిలింది? డబ్బులు పంపుతాడంట వెంకటేశ్వర్లు. అన్నయ్య చెప్పింది బావుందమ్మా, మనం తెనాలి వెళ్ళిపోదాం అంది లక్ష్మి పొయ్యి దగ్గర కూర్చొని కళ్ళు తుడుచుకుంటున్న ఆదిలక్ష్మితో. అవునమ్మా, మొన్నటిదాకా ఊరంతా అన్నయ్యని ఆకాశానికెత్తేశారు. రేపటి నుంచి తిట్టిపోస్తారు, రకరకాలుగా మాట్లాడతారు. ఇవాల్టిదాకా నువ్వు పుణ్యం చేశావన్నారు, రేపటి నుంచి నువ్వేం పాపం చేశావోనంటారు. ఇప్పటిదాకా ఒక ఆశతో బతికాం, రేపటి నుంచి మళ్ళీ కొత్తగా మొదలు పెడదాం. ఈ పల్లెటూరి కష్టాలు మనం పడలేం. మనలాంటి వాళ్ళకి పట్నాలే నయం. అక్కడ మనని గురించి ఎవరు పట్టించుకోరు. పైగా ఫలానా వారి తల్లి తండ్రి అని తెలిస్తే పరిచయాలు పెంచుకుని స్నేహాలు చేస్తారు. ఎవరేమన్నా ఏమనుకున్నా పర్వాలేదు, ఇండ్లు మనది. ఇక్కడ మనకి గేదెలున్నాయి, మన చేత పని చేయించుకుని సహాయం చేసే మనుషులున్నారు. నా రెక్కల్లో ఇంకా సత్తు ఉంది. పోయి ఎవరింట్లోనో ఎందుకుండాలా నేను? నాకేం అవసరం? ఆడికి పల్లెటూరు రావడం, ఇట్లాంటి గుడిసెల్లో ఉండడం ఇష్టం లేక తెనాలి పొమ్మంటున్నాడు. నేను పోను. అంత ఆపేక్ష ఉంటే పంపే డబ్బు ఇక్కడికే పంపమను. ఇక్కడుంటే మా బతుకు మేము బతుకుతాం. అక్కడికి పోతే ఆడు డబ్బు పంపితే గతి, లేకపోతే లేదు. ఆడికాడ ఉండనప్పుడు ఎక్కడుంటే వాడికేమిటి? నేను డబ్బుకి ఆశపడ్డానా? ఆడికాడుండటానికి ఆశపడ్డానా? నీకు అర్థం కాదే అని బావురుమంది ఆదిలక్ష్మి. చీకటి పడుతుంది వెంకట్ అంటుంది ఆ అమ్మాయి. బయలుదేరదాం అని లేచి నిలబడ్డాడు వెంకటేశ్వర్లు. ఈ డబ్బు నీ దగ్గరుంచు నాన్న, తెనాలిలో ఇండ్లు బాగు చేయిస్తాం, అక్కడికి మారిపోండి. నేను 2 నెలలాగి మళ్ళీ వస్తాను.
మీరేం బాధపడకండి, నేను కొంచెం సెటిల్ అవ్వగానే మీకు డబ్బు పంపుతాను అన్నాడు తండ్రి చేతిలో ఓ 10,000 పెట్టి. ఇప్పుడే ఎందుకింత డబ్బిస్తున్నావు అనలేదు సాంబయ్య. డబ్బుతో మా రుణం తీర్చుకుంటున్నావా అనలేదు. బుద్ధిగా నోట్ల కట్ట అందుకొని జోబులో పెట్టుకున్నాడు. ఏదో వండుతున్న నేపంతో పొయ్యి దగ్గరే ఉండి కళ్ళు తుడుచుకుంటుంది ఆదిలక్ష్మి. మీ అమ్మని పిలు, వాళ్ళెళ్ళిపోతారట, కాఫీ కలుపుకొని రమ్మను అని కూతురికి పురమాయించాడు సాంబయ్య. వస్తామమ్మా అని చెప్పడానికి కొడుకు లోపలికి వస్తాడేమో, ఒకసారి వాణ్ణి కౌగలించుకుని గట్టిగా ఏడవాలనుకుంది ఆదిలక్ష్మి. వాళ్ళకి కాఫీ తెమ్మంటున్నాడు నాన్న అని లోపలికి వచ్చింది లక్ష్మి. నువ్వు కలుపుకు వెళ్ళు అంది ఆదిలక్ష్మి. లక్ష్మి కళ్ళల్లో కూడా నీళ్లు వచ్చాయి. అన్నయ్య దగ్గర ఉండి పై చదువులు చదవాలన్న కలలన్నీ ఈ కట్టెపుల్లలాగే మాడి పోయాయి. మళ్ళీ తనకే నవ్వొచ్చింది. అన్నయ్యని ఎవరు దగ్గర పెట్టుకుని చదివించారు? పాపం తన కష్టం తనే పడ్డాడు. కాఫీ కప్పులతో తల్లి కూతుళ్ళు వసారాలకు వచ్చారు. వస్తాను అంది ఆ అమ్మాయి. ఆ స్థానంలో జ్యోతి ఉంటే అత్తమ్మ అని పిలిచి తన ఒడిలో వాలిపోయేది. ఈ పిల్లను ఒక్కసారి ముట్టుకోవాలని, చేతిని తన చేతిలోకి తీసుకోవాలని అనిపించినా నిగ్రహించుకుంది. అలా చెయ్యవచ్చునో కూడదో తెలియని అజ్ఞానురాలు కదా తను. దుఃఖాన్ని అదిమి పట్టుకుని పేలవమైన ఒక నవ్వు నవ్వి ఆమె నుదుట బొట్టు పెట్టి ఆమె తెచ్చిన పండ్లే కొన్ని చేతిలో పెట్టింది ఆదిలక్ష్మి. ఇవి మీకోసం తెచ్చాం కదా, అక్కడ చాలా ఉన్నాయి, మీరుంచుకోండి అని మంచం మీద పెట్టింది ఆ అమ్మాయి. మళ్ళీ స్కాలర్షిప్లతో చదువుకొని పైకొచ్చాడన్న అభిమానంతో, స్నేహంతో, ప్రేమతో అతనికి ప్రోత్సాహం ఇచ్చి దగ్గరుండి పరీక్ష వ్రాయించి అతని పురో అభివృద్ధికి ప్రధాన కారకురాలైన అమ్మాయి ఇప్పుడు శ్రీమతి అనురాధ వెంకట్. ఆమె లేకపోతే వెంకటేశ్వర్లు ఈరోజు ఇలా ఉండడు. మీరేం చేశారు వెంకటేశ్వర్లకి? కూలికి పంపకుండా చదువుకోనిచ్చారు. ప్రభుత్వం స్కాలర్షిప్ ఇచ్చింది, సీట్లు ఇచ్చింది. కాకపోతే బట్టలు కుట్టించారు, తిండి పెట్టారు, అంతేగా. మీరు చెప్పించిన చదువులతో అతనికి ఉద్యోగం వచ్చేదా? హైదరాబాద్ వెళ్ళి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుని కష్టపడి చదువుతూ ఉంటే ఈ దేవత సాక్షాత్కరించింది, జాలిపడి చెయ్యి అందించింది, పైకి లాగింది. ఈమె లేకపోతే ఈరోజు వెంకటేశ్వర్లు ఇలా ఉండడు. ఇదంతా మధ్యాహ్నం వెంకటేశ్వర్లు ఆదిలక్ష్మికి చెప్పాడు.
వెంకటేశ్వర్లు మంచివాడు. పాపం వాడికి కృతజ్ఞత చాలా ఎక్కువ. మా అమ్మ మా కోసం పడని కష్టం లేదు. మా అయ్య ఉన్న ఎకరం నేల అమ్మేసి చేసే పని మీందొచ్చే 10 రూపాయలు కూడా సజవుగా ఇంటికి ఇవ్వకపోతే ఈవిడే రెక్కలు ముక్కలు చేసుకుని సంసారం నిలిపింది. నాట్లే వేసిందా, కలుపులే తీసిందా, కోతలే కోసిందా, కారమే దంపిందా, అంట్లే తోమిందా, ఆ పనులన్నీ లెక్క పెట్టడానికి రావు. ఆవిడే లేకపోతే ఈరోజు వెంకటేశ్వర్లు గొడ్లను మేపుకుంటా గోటి బిళ్ళలాడేవాడు అని బహుశా వెంకటేశ్వర్లు అనురాధకి కూడా చెప్పి ఉంటాడనుకుంది ఆదిలక్ష్మి. అలా అనుకోవడంలో సంతృప్తి కోసం. ఎర్రకారు బయలుదేరింది వెంకటేశ్వర్లను ఎక్కించుకొని. అతను వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళడం శాశ్వతంగానే అనిపించగా ఆదిలక్ష్మి గుండె చెరువయింది. ఆ రాత్రి ఆదిలక్ష్మికి ఎంతకు కునుకు పట్టలేదు. తన వెంకన్నని పెద్ద పెద్ద చదువులు చదివి ఆఫీసరైన వెంకట్ని ఆ పట్నపోల ఆడపిల్లని ఆస్తిని ఎరచూపి పడేసుకున్నారా, లేక తమే తమ పేరాశతో చేజేతులా కొడుకుని జారవిడుచుకున్నారా? అలా ఆమె ఆలోచనలు ఎంతసేపు కోడలి కుటుంబం, తమ కుటుంబం చుట్టూ తిరుగుతున్నాయే గాని ఈ 25 ఏళ్లలో వెంకటేశ్వర్ల జీవితానుభవం అతనిలో ఏ పరిణామాలు తెచ్చుంటుందో అని ఆ వంకగా ఆమె ఆలోచించలేకపోయింది. అలా మహా మహా వాళ్లే చూడలేరు. ఆదిలక్ష్మి ఎంత?